మండలం పెద్దపట్టపుపాలెం, తుమ్మలపెంట, పట్టపుపాలెం, వెంకటేశ్వరపురం, లక్ష్మీపురం, తాల్లపాలెం గ్రామంలో ఇళ్ల పట్టాల సమస్య గురించి డిఆర్సీ మీటింగ్లో మాట్లాడిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
కావలి మండలంలో పెద్దపట్టపాలెం ఒక విలేజ్ ఉంది సార్. నీలం సంజీవ రెడ్డి గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో రాష్ట్రపతిగా ఉన్నప్పుడు వచ్చేసి ఆయన పట్టాలు ఇచ్చాడు, ఇల్లు కూడా కట్టేసుకున్నారు సార్. ఇప్పుడు మళ్ళా వాళ్ళు మళ్ళా ఎలిజిబిలిటీ అయింది కాబట్టి రెండు వేల ఐదు అవతలకు ఇల్లు కట్టుకునే పడిపోయింది కాబట్టి ఇప్పుడు కట్టుకోవాలంటే వాళ్ళు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే అది ఫారెస్ట్ కానీ కానీ అప్పట్లో నీలం సంజీవ రెడ్డి గారు వేసినటువంటి శిలాఫలకం పట్టాలు ఉన్నాయి. ఇట్లాంటిది మా కాన్స్టిట్యున్సీలో కావలి మండలంలో ముఖ్యంగా పెద్ద పట్టపాలెం, అదేవిధంగా తుమ్మలపేట పట్టపాలెం, వెంకటేశ్వరం, లక్ష్మీపురం, తాళ్ళపాలెం. మీ హౌసింగ్ వాళ్ళందరికీ ఐడియా ఉంది సార్, ఎంఆర్ఓ గారికి కూడా ఐడియా ఉంది సార్. ఎగ్జిస్టింగ్ విలేజ్ అంటే డైక్లాడ్ పుట్టక ముందు నుంచి ఉంటుంది విలేజెస్, కానీ ఎందుకో డైక్లాడ్లో ఫారెస్ట్ అని పడిపోయింది. ఇప్పుడు మన వాళ్ళు ఏమో ఫారెస్ట్ ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయలేదు సార్, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అడ్జసెంట్ కూడా కాదు,
అదే ఎగ్జిస్టింగ్ రికార్డ్స్ ఇంపార్టెంట్.
పొజిషనే కాబట్టి రైట్ ట్రాన్స్ఫర్ ఏం కాదుగా, పొజిషన్ సర్టిఫికేట్ కాబట్టి అది పొజిషన్ అనేది రైట్ ఏం కాదు, పొజిషన్ ఇచ్చేయచ్చు
ఎందుకంటే రికార్డ్స్ లో ఫారెస్ట్ అని అంటే కరెక్ట్ గా ఇవ్వడం లేదు, దాన్ని మార్చి చేసు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫారెస్ట్ వాళ్ళు ఇస్తున్నారు పర్మిషన్.
సార్, పొజిషనే కదా సార్. మీరు డిపార్ట్మెంట్లో పొజిషన్ సర్టిఫికేట్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాటిని యాజ్ it is గా గ్రామీణ ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోదు
అది నేను చెప్తాను సార్, చెప్తాను సార్.
సరే.
కొత్త.
రెండోది గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పోర్షన్ కూడా వస్తుందా లేదని ముందే వాళ్ళకి చెప్పండి, లేదంటే రేపు నుంచి మా దగ్గర వచ్చి కూర్చుంటారు.